హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు రెసిపీ గ్రేవీ కర్రీ అండి. బిర్యానీలోకి కానీ బగారా రైస్లోకి కానీ గ్రేవీ అనేది ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా మనం ఇంట్లో హెల్తీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాము. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని పల్లిపప్పును వేయించుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ఈ విధంగా పల్లిపప్పు వేగిన తర్వాత కొద్దిగా కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు అండ్ స్టవ్ ఆఫ్ చేసి నువ్వులు కూడా వేసుకొని వేయించుకోవాలి. నువ్వులు స్టవ్ వెలిగించున్నప్పుడు వేస్తే మాడిపోతాయండి. స్టవ్ ఆపేసి వేసిన తర్వాత వేయించుకుంటే ఆ హీట్ సరిపోతుందనమాట. ఆ హీట్కి కూడా నువ్వులు చిటపట్లాడతాయి. కొబ్బరి ముక్కలు కూడా ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. పల్లీలు మాత్రం చక్కగా వేగాలండి. ఆ తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని 7 నుండి 8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే పల్లీలు, నువ్వులు, కొబ్బరి ఇవన్నీ వేయించుకున్నాం కదా, అవి కూడా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇలా మెత్తని పేస్ట్గా చేసుకొని ఈ పేస్ట్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని
కడాయి పెట్టుకొని 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన
తర్వాత 2 లేదా 3 బిర్యానీ ఆకు, అలాగే 2 నుంచి 3 దాల్చిన చెక్క, అదేవిధంగా 3 యాలకులు, 5 నుంచి 6 లవంగ మొగ్గలు వేసుకొని వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ సాజీరా కూడా వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ సన్నగా తరుక్కున్నది ఇందులో వేసుకొని ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి.
ఉల్లిపాయ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు 5 నుంచి 6
ఎండుమిర్చి వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకొని వీటిని వేయించుకోండి. ఎండుమిర్చి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చిని కూడా ఒక 7-8 పచ్చిమిర్చిని కూడా కట్ చేయకుండా వాష్ చేసుకొని డైరెక్ట్గా వేసుకోండి. అలాగే మనం ముందుగా రుబ్బి పక్కన పెట్టుకున్నాం కదా గ్రేవీ, పల్లీ కొబ్బరి గ్రేవీ ఉంది కదా, అది ఇందులో వేసుకోవాలి. ఈ గ్రేవీ వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోండి. లేదు అనుకుంటే త్వరగా అడుగు పట్టేస్తుంది. గ్రేవీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీ టేస్ట్కి తగినంతగా కారం వేసుకోండి. మనం ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాం కాబట్టి మీ టేస్ట్కి తగినట్టుగా చూసుకొని కారం వేసుకోండి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల కారం వేసాను. అలాగే తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోనండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత దాన్ని కలుపుకొని కొద్దిగా కొత్తిమీరని కూడా సన్నగా తరుముకొని ఇందులో వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కదుపుకుంటూ దీన్ని ఉడికించాలి. లేదు అంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది. అందులో ఉన్న వాటర్ మ్యాక్సిమం ఇంకిన తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది బయటికి తేలుతుందండి. అంతవరకు కూడా ఈ గ్రేవీని ఉడికించాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మసాలాలన్నీ కూడా పచ్చివాసన పోయి మంచి టేస్ట్ని ఇస్తాయి. ఇప్పుడు కొద్దిగా ఒక టేబుల్ స్పూను ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇది మరొక 2 లేదా 3 నిమిషాల పాటు ఉడకాలండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా బయటికి తేలుతుంది. ఇప్పుడు మరి కాస్త కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నిమ్మకాయని పిండుకోవాలండి. ఒక హాఫ్ బద్ద లేదు ఒక పూర్తి నిమ్మకాయని పిండుకోవాలి, మీరు తీసుకున్న గ్రేవీ క్వాంటిటీని బట్టి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే నిమ్మకాయని పిండుకుంటే చేదు రాకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, బిర్యానీ లేదా బగారా రైస్లోకి ఈ గ్రేవీ ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.